I'm making protein rich laddu. It helps hair growth, blood improvement, boost the immunity. దీనికి మనం ముందుగా బాదం, పల్లి, నువ్వులు, సన్ఫ్లవర్ సీడ్స్, సెసమే సీడ్స్, అవిసె గింజలు, కొబ్బరి, కిస్మిస్, కాజు, water melon seeds, pumpkin seeds, అంజీర, చియా సీడ్స్. తర్వాత ఖర్జూర పండ్లలోని గింజలను తీసేసి మిక్సీలో వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. వేగిన అన్ని గింజల్ని మిక్సీలో వేసుకొని పొడి చేసుకోవాలి. ఆ పొడిని ఒక గిన్నెలో వేసుకొని ఈ మెత్తటి ఖర్జూర పండ్ల పేస్టును కొంచెం తేనెతో కలిపి గట్టిగా కలపాలి. అలా కలిపిన మిశ్రమాన్ని లడ్డూలుగా చుట్టుకోవాలి. దీనిని మనం రోజు రెండు గాని మూడు గాని లడ్డూలు తినవచ్చును. చాలా ఆరోగ్యంగా, ఎముకలు దృఢంగా, వెంట్రుకలు గట్టిగా ఉంటాయి. ప్రోటీన్ పవర్ ఫుడ్స్ లేదా రోజూ ఆరోగ్యానికి అవసరమైన ప్రోటీన్ పదార్థాలు. ఒకటి బాదం శక్తి. రెండు జీడిపప్పు ఎముకల బలం. మూడు పల్లీలు కండరాల ఎదుగుదల. నాలుగు చియా గింజలు జీర్ణశక్తి. ఐదు ఆవాల గింజలు హృదయ ఆరోగ్యం. ఆరు గుమ్మడి గింజలు మెగ్నీషియం. ఏడు సూర్యకాంతి గింజలు చర్మ ఆరోగ్యం. ఎనిమిది నువ్వులు క్యాల్షియం. తొమ్మిది ఖర్జూరం తక్షణ శక్తి. పది ఎండు ద్రాక్ష రక్తహీనత నివారణ. పదకొండు ఎండు కొబ్బరి శక్తి. పన్నెండు అంజీరు జీర్ణవ్యవస్థ. పదమూడు బొప్పాయి గింజలు ఇమ్యూనిటీ. ఫుటర్. ప్రతిరోజు ఆరోగ్యకరమైన జీవనశైలి కోసం ఈ పదార్థాలను ఆహారంలో చేర్చండి.